అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కుల్ల కుల్ల ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇవాళ డేట్లే చూద్దాం మరి.
రన్నింగ్ ట్రైన్ దిగబోయి రైలు కింద పడబోయిండు గీ అన్న. భూమి మీద నూకలు బాకున్నాయి కావచ్చే అన్న అంటుర్రు గీ వార్త చూసినోళ్ళు. ఇందిరమ్మ ఇండ్ల అసలు భాగోతం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకున్న దగ్గరనే గిసోంటి నిర్వాకం. వాట్సాప్ గ్రూప్లా పోస్టులు పెట్టినందుకు బెదిరింపులట. పాలకుర్తి నియోజకవర్గం కొడకండ్ల మండల కేంద్రంలో ఘటన.
భూమి మీద నూకలు బాకీ ఉన్నాయని వట్టిగానే అనరుల్లా. ఆ గీ అన్నని చూస్తే కూడా అదే మాట అదికొచ్చింది. జర్రల్లా పానం పోతుంటే గంత ఆత్రమి ఎందుకే అన్న, వట్టి పుణ్యానికే పానం పోగొట్టుకుందువు కదనే, జర పైలంగా ఉండాలి కదనే.
అబ్బర కొడక, జర్రంతల మిస్టేక్ అయిందిరా. అగో చూసిండ్రానుల్లా, రన్నింగ్ ట్రైన్ దిగబోయి ఎట్లా పడ్డాడో గీ అన్న. ఇగో భూమి మీద నూకలు బాకున్నాయి కావచ్చే అన్న, గట్ల ఎట్లా ఎత్తవే, గట్ల రన్నింగ్ ట్రైన్ పట్టుకొని ఎట్లా దిగుతావు? ఇక కాచిగూడ రైల్వే స్టేషన్ లా రాంగ్ ట్రైన్ ఎక్కి దిగేందుకు ప్రయత్నించిండటను లాగి అన్న. ట్రైన్ కింద పడి మందీప్ అనే యువకుడు గిట్ల పడ్డాడు. ఇక అప్రమత్తమైన అధికారులు ఇక జల్లిన రైల్వే సిబ్బంది అచ్చికి అన్నను కాపాడిండ్రు. ఎందుకే అన్నా ఒట్టి పుణ్యానికే పానం పోగొట్టుకునే కాడికి తెచ్చుకున్నావు, జర పైలంగా ఉండొచ్చు కదనే, జర్రంతల మిస్టేక్ అయినవు, లేకపోతే ఎట్లుండు?
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటాయుల్లా ఈ కాంగ్రెస్ సర్కార్ పనులన్నీ అని అనుకుంటున్నట అంతా. ఆ మరి కాదనుల్లా, ఇందిరమ్మిన్లు ఇందిరమ్మిన్లు అని చెప్పుకుంటా మొన్ననేమో ఇచ్చే పైసలల్లా కోత పెట్టిర్రు. ఇయ్యాలనేమో చూడుర్రి ఎట్లున్నాయో, బేస్మెంట్ కాడనే ఆగిపోయినాయి. మళ్ళా ఏడనో కాదుల్లా, ఇది పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్న గ్రామంలోనే ఈ తీర్లున్నదంటే ఇక మిగతా ఊర్ల పరిస్థితి ఎట్లుంటదో ఏమో అంటుర్రు అంతా.
ఆ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుంటదులా ఈ కాంగ్రెస్ పనితనము. ఆ కాదా అనుల్లా మరి. రేవంత్ రెడ్డి సారు ఏం చెప్పిండు? పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకున్న గ్రామంలోనే బేస్మెంట్ స్థాయిలో నిలిచిపోయినాయట ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు. ఇక రేవంత్ రెడ్డి సారు చేతుల మీదుగా ప్రారంభమైన ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితే గిట్లుంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది సారు? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బెండలపాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద మూడు వందల పది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వము. రేవంత్ రెడ్డి సారు వస్తున్నాడని మూడు వందల పదిల డెబ్బై నాలుగు ఇండ్ల స్లాబులు పూర్తి చేసి సామూహిక గృహ ప్రవేశ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు అధికారులు. ఆ తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు ఇండ్ల నిర్మాణ పనులు. ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షలు సరిపోవని లబ్ధిదారుల వద్ద ఒత్తిడి చేసి అదనంగా రెండు లక్షలు వసూలు చేసిండ్రట కాంట్రాక్టర్లు. రేవంత్ రెడ్డి సారు వస్తున్నాడని పై పైన పనులు చేసిండ్రు. ఇక ఇప్పుడు అధికారులు పట్టించుకోకపోవడంతోటి ఇంటి నిర్మాణ పనులు బేస్మెంట్ దగ్గరనే ఆగిపోయినాయి. ఇక లబ్ధిదారులు లబోదిబోమంటుర్రులా.
తొక్కితే పాతాళంలోకి పోతారు, మీ అంతు చూస్తాం అని గీ అన్నను బెదిరిస్తున్నారట.
కొంతమంది. ఇంతకీ అన్న చేసిన తప్పేంది అనుకుంటారు కదా మీరంతా. ఆ వాట్సాప్ గ్రూప్ లా పోస్ట్ పెట్టిండట, ఇక దానికే గిట్లా బెదిరిస్తున్నారట. ప్రభుత్వం మాది అంటున్నారట. ప్రభుత్వం మీదైతే తప్పుంటే కోర్టులు పోలీసులు లేరా సారు? ఇదేం బెదిరించుడు?
ఆ గీ అన్న చేసిన తప్పేందో ఎరికే నానుల్లా. పాలకుర్తి నియోజకవర్గంలా వాట్సాప్ గ్రూప్లా పోస్ట్ పెట్టిండట, గందుకే గిట్ల బెదిరిస్తున్నారట గీ అన్నలు. ఇక అన్న చెప్పే ముచ్చట ఇనుర్రి ఫస్ట్. ఆ ఇన్నారు కదా, కొడకండ్ల మండల కేంద్రంలా గత ప్రభుత్వం హయాంలా విఆర్ఏలకు కేటాయించిన భూమిని కబ్జా చేసి ఇండ్లు కడుతున్న కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ భూములను కాపాడాలని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిన కంచెం హరీష్ అనే యువకుడికి ఫోన్ చేసి బెదిరిస్తున్నారట. ప్రభుత్వం మాది, తొక్కితే పాతాళంలోకి పోతావు, మీ అంతు చూస్తామంటూ కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారట. ప్రభుత్వ భూమిని కాపాడాలని కాంగ్రెస్ నాయకులు బెదిరింపులకు భయపడేది లేదన్నాడు కొంచెం హరీష్ అన్న. ఇక ఎటుగుడక ప్రభుత్వం మీదైనంత మాత్రాన గట్ల బెదిరించుడు ఎందుకు సారు?